సోమవారం గుండాల మండలం అనంతారంలో ఏర్పాటు చేసిన పోషణ పక్షం అవగాహన కార్యక్రమంలో ఐసిడిఎస్ మోత్కూర్ ప్రాజెక్ట్ సిడిపిఓ జ్యోత్స్న పాల్గొని మాట్లాడారు. సోమవారం గుండాల మండలం అనంతారంలో ఏర్పాటు చేసిన పోషణ పక్షం అవగాహన కార్యక్రమంలో ఐసిడిఎస్ మోత్కూరు ప్రాజెక్ట్ సిడిపిఓ జ్యోత్స్న పాల్గొని మాట్లాడుతూ, బిడ్డ పుట్టినప్పటి నుండి మొదటి 1000 రోజులు అత్యంత ప్రాధాన్యత కలిగిన రోజులని, గర్భిణీ స్త్రీలు, బాలింతలు పిల్లల ఆహార విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పరిశుభ్రత గురించి తగిన సలహాలు, సూచనలు ఇచ్చారు. మిల్లెట్స్, చిరుధాన్యాలు, విటమిన్లు కలిగిన పండ్లు, ప్రోటీన్లు కలిగిన పదార్థాలు మరియు ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ యాక్ పాషా బేగం, పోషణ్ అభియాన్ కోఆర్డినేటర్ ఆశము, అంగన్వాడీ టీచర్లు ఉప్పలమ్మ, రేణుక, స్వప్న, ఏఎన్ఎం రజియా, ఆశా కార్యకర్తలు నజ్మా, సరిత, సిహెచ్ పద్మ, నాంచారమ్మ, తల్లులు, కిషోర బాలికలు పాల్గొన్నారు.
కార్బోహైడ్రేట్స్ ఎందుకు అంటే శక్తినిస్తాయి. మాంసకృతులు ఏంటంటే శరీర నిర్మాణాలు, శరీరాన్ని నిర్మిస్తాయి. తర్వాత శరీరానికి రక్షకాలు అంటే అవి కూడా మనకు అవసరం. ఆ రక్షకాలు ఏంటి అంటే అన్ని రకాల విటమిన్స్. ఈ విటమిన్స్ అన్నీ కూడా శరీరాన్ని రక్షిస్తాయి. మరి ఈ శరీరానికి మనకు విటమిన్స్ కూడా అవసరమా? విటమిన్స్ ఈ రైస్ కానీ పప్పులు కానీ తింటే విటమిన్స్ రావు. విటమిన్స్ కేవలం పండ్లు కాయగూరలలోనే ఉంటాయి. అర్థమవుతుందా? పండ్లు కాయగూరలు ఉంటాయంటే మన ఆహారంలో మనము రైస్ అంటే రోజు తింటాం, మనం రైస్ తినకుండా ఉండం అంటే మనకు కార్బోహైడ్రేట్స్ అందుతున్నాయి. ఇంకా మాంసకృతులు అంటే తినేవాళ్ళు మాంసం తింటున్నారు, తినేవాళ్ళు పప్పులు తింటారు, కొంత అది ఇది తింటున్నారు కాబట్టి మాంసకృతులు కొద్దిగా. కానీ పండ్లు కాయగూరలు కూడా మనం ప్రధాన పాత్ర మనము వాటికి ఇవ్వాలి. ఎందుకు అంటే అన్నీ కూడా మనకు అందాల్సిన, మనకు శరీరానికి, మనకు ఎవరెవరికి ఏమి కావాలి అన్నది ప్రతి శరీరానికి అజినోమోటో అని ఒక చైనా సాల్ట్ని కలుపుతున్నారు. దానివల్ల ఏమవుతుంది, తిని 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 ఆ పిల్లలకు దానికి అడిక్ట్ అయిపోతారు. అడిక్ట్ అంటేనే అది లేనిది ఉండలేరు ఇక. అది ఒక్కటి తింటారు, ఇంకా అన్నం అన్నంగా ఏమి తినకుండా ఉంటారు. ఆ విధంగా వాళ్ళంతా కూడా వాళ్ళ చాలా వాళ్ళ ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది. అట్లా కాకుండా వాళ్ళకి ఆకలి అనిపించినప్పుడు మీరే ఈవినింగ్ స్నాక్ లాగా రోజు అన్ని ఒక్కొక్క కేజీ పెట్టుకొని రోజు ఒక రోజు పెసర్లు, ఒక రోజు శనగలు, ఒక రోజు పల్లీలు ఉడకబెట్టి రోజు కప్పెడు ఇచ్చినారనుకోండి, వాళ్ళకు ప్రోటీన్ అందుతుంది అందులో, తర్వాత విటమిన్ బి అందుతుంది, అన్ని రకాలుగా కూడా మరి మీకు చాలా ఆరోగ్యంగా కూడా పిల్లలు హెల్దీగా ఉంటారు. అవన్నీ ఏం తినకుండా ముఖ్యంగా వాళ్ళకు మీరు ఎప్పుడైతే వాళ్ళకి ఆకలి అనిపిస్తుందో ఆ టైంలో మీరు ఏదన్నా చక్కగా ఇంట్లోనే స్నాక్ లాగా చేసి పెడితే ఇంకా వాళ్ళు బయటి అడగరు. కాబట్టి మనమే వాళ్ళకు ఖచ్చితంగా తల్లిదండ్రులుగా అవకాశం ఉన్నప్పుడు, అంటే మీకు అందరికి ఒకవేళ పనికి వెళ్ళే వాళ్ళు కాకుండా అవకాశం ఉన్నప్పుడల్లా ఈవినింగ్ స్నాక్ వాళ్ళకి అలవాటు చేయాలి. అర్థమవుతుందా? తర్వాత విటమిన్ సి. ఈ విటమిన్ సి అంటే ఏంది, ఎందులో ఉంటుంది విటమిన్ సి?
జామకాయ, నిమ్మకాయ, ఉసిరికాయ, పులుపు అనమాట. ఇవన్నీ కూడా విటమిన్ సి అన్నది చాలా ముఖ్యం మనకు. విటమిన్ సి కూడా ఉండాలి. ఈ విటమిన్ సి ఎందుకు ఉండాలి అంటే చాలా మంది పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇక్కడంతా బ్లడ్ వస్తుంటది, పండ్ల బ్లడ్ వస్తుంది, చిగుర్లు వాస్తుంటాయి. ఇవన్నీ ఎందుకు వస్తాయి అంటే విటమిన్ సి లోపం వలన వస్తుంది అనమాట. ఈ విటమిన్ సి మన ఆహారంలో మనము తీసుకోవాలి అంటే రోజువారీగా ఇది కూడా మనము కాయగూరలలో ఎక్కువ ఉంటుంది. తర్వాత నిమ్మ, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఉసిరి, ఇవన్నీ కూడా మనం ఎక్కువ తరచుగా తినాలి. మరి నిమ్మ ఈ తినడం వల్ల విటమిన్ సి, ఇంకొకటి మళ్ళీ ఇదే విటమిన్ సి మళ్ళీ చెప్తాను, విటమిన్ డి అవసరం. విటమిన్ డి ఎందుకు అవసరము? విటమిన్ డి ఎందులో ఉన్నది? మనకి ఎక్కువ సూర్య.